హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. కళ్యాణ్ కృష్ణని గవర్నర్ గారికి పరిచయం చేస్తూ, ఇతను డాక్టర్ గోపాలకృష్ణ, జాండీస్ మీద వ్రాసిన థీసిస్కి అమెరికన్ మెడికల్ అసోసియేషన్ డాక్టరేట్ ఇచ్చింది అని చెప్పింది. కంగ్రాచ్యులేషన్స్, మీలాంటి యువకులే దేశానికి వెన్నెముక వంటి వారు అని గవర్నర్ గారు కృష్ణకి చేయి అందించి కరచాలనం చేస్తూ అభినందించారు. కృష్ణ చెక్ని గవర్నర్ గారికి అందిస్తుండగా గబగబా కెమెరాల్లోంచి ఫ్లాష్లు మెరుపుల్లా మెరిశాయి. గవర్నర్ గారు ఆ చెక్ని మదర్ తెరీసాకి అందించారు. మదర్ తెరీసా కళ్యాణిని అభినందిస్తూ కొన్ని వందల మంది వికలాంగులు కళ్యాణి మూలంగా సుఖభోజనం చేస్తున్నారని చెబుతూ వారి తరపున కృతజ్ఞతలు తెలిపింది. ప్రదర్శన ముగిసింది. మదర్ తెరీసా వికలాంగుల గృహాన్ని సందర్శించవలసిందిగా కళ్యాణికి కృష్ణకి మరీ మరీ చెప్పింది. కళ్యాణి తప్పక వస్తామని వాగ్దానం చేసింది. కృష్ణ వెళ్తానని అంటే కళ్యాణి నో, ఇంటికి వచ్చి మేము ఇచ్చిన ఆతిథ్యం స్వీకరించి వెళ్ళాలి. నేను ఇందాకే రాత్రికి మీరు డిన్నర్కి వస్తున్నారని భోజనం ప్రత్యేకంగా చేయాలని వంట మనిషికి ఫోన్ చేసి చెప్పాను అంది. కానీ కృష్ణ ఇంటికి వెళ్ళాలని చెప్పబోయాడు. నో, ఇంకేం చెప్పొద్దు, నేను ఎప్పుడో మీకు చెప్పేశాను. నేను చెప్పినది ఎదుటివాళ్ళు వినడమే తప్ప ఎదుటివాళ్ళు చెప్పింది వినే అలవాటు నాకు లేదని, మీరు రావాల్సిందే అంది. భోజనానికి అమ్మాయి అన్ని ఏర్పాట్లు చేయించింది. ఇంత హడావిడిగా ఉండి కూడా నీకిష్టమైన వంటకాలు ఏమేం చేయాలో చెప్పింది కృష్ణ అన్నాడు రాజారాం గారు. ఓకే, కళ్యాణి చెప్పింది నేనెప్పుడూ కాదనలేను, పదండి అన్నాడు కృష్ణ. Thank you friend అని తీయగా నవ్వుతూ అంది కళ్యాణి. రాత్రి పది గంటలు దాటింది. డైనింగ్ టేబుల్ మీద అమర్చి పెట్టిన భోజనం చప్పగా చల్లారిపోయింది. రాధ మంచం మీద కూర్చుని ఉంది. రాధ ముఖంలో ఆశాభంగం, నీరసం స్పష్టంగా కనిపిస్తోంది. ఆ కళ్ళల్లో ఎప్పటి నుంచో వేచి చూసి విసిగి అలసిపోయిన నిస్సత్తువ నిండి ఉంది. ఇంతలో వాకిట్లో కారు హారన్ వినిపించింది. రాధ లేచి ముందు గదిలోకి వచ్చింది. కిటికీలో నుంచి కారు కనిపిస్తోంది. కళ్యాణి కారు డ్రైవ్ చేస్తోంది. కృష్ణ కారు దిగాడు. కళ్యాణి గుడ్ నైట్ అంటోంది. Good night, thank you for your dinner. వస్తాను, గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళిపోయింది. కృష్ణ గేటు వేసి వస్తున్నాడు. రాధ గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళి గదిలో మంచం మీద వాలిపోయింది. అటు తిరిగి ముఖానికి చెయ్యి అడ్డం పెట్టుకుని పడుకుంది.
వారగా వేసి ఉన్న తలుపు తెరుచుకుని లోపలికి వస్తూ రాధా రాధా అని పిలిచాడు. రాధ పలకలేదు. ఇదేమిటి, నేను రాకుండా నిద్రపోతున్నావా? ఇంపాసిబుల్. రాధ దగ్గరికి వచ్చి భుజం మీద చేయి వేశాడు. రాధ పలకలేదు. రాయిలా మౌనంగా ఉండిపోయింది. నిజంగా నిద్రపోయావా ఏమిటి? రాధ, నేను నీకు బ్రహ్మాండమైన శుభవార్త చెప్తాను, లే అన్నాడు. రాధ లేవలేదు. అరే, ఇంత నిద్ర పట్టేసిందా? సర్లే పోనీ రేపొద్దున్న చెబుతాలే. అతను దిండు తీసుకుని వెళ్ళి డ్రాయింగ్ రూమ్లో సోఫాలో పడుకున్నాడు. రాధ కళ్ళ వెంట జలపాతాల్లా నీళ్లు కారిపోతున్నాయి. చప్పుడు కాకుండా ముక్కు చీదింది. అంతులేని దుఃఖం వచ్చేసింది. ఉదయం నుంచి అతని కోసం ఎంతో ఎదురుచూసింది. ఇది వరకు దోసపాడులో ఉండగా సాయంత్రం అవగానే అతని సైకిల్ బెల్లు వినగానే తను చేస్తున్న పని వదిలి ఆపి ఎలా పరిగెత్తేది? రాధకి అదే మరీ మరీ గుర్తుకు వస్తోంది. ఎప్పుడైనా తను నిద్రపోతే కృష్ణ లేపి అన్నం తినే వరకు వదిలేవాడు కాదు. ఈరోజు తను కనీసం అన్నం తిందో లేదో అని కూడా చూడకుండా అతను పడుకున్నాడు. రాధకి చాలా నిస్సహాయంగా అనిపిస్తోంది. రాధ వచ్చి చూసేసరికి సోఫాలో కృష్ణ నిద్రపోతూ కనిపించాడు. రాధకి ఎప్పుడు నిద్ర పట్టిందో తెలీదు. తెల్లవారుజామున ఎప్పుడో పట్టింది. మెలకువ వచ్చేసరికి తెల్లారిపోయింది. కృష్ణ అప్పటికే స్నానం చేసి బట్టలు వేసేసుకుని బయటకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నాడు. రాధ గబాల్ని లేచి పరిగెత్తుకుని మొహం కడుక్కుని కాఫీ కలిపి అతనికి ఇచ్చింది. కాఫీ ఇచ్చి వెళ్ళబోతున్న రాధని పిలిచాడు. రాధ, ఏమిటి? వెనక్కి తిరగకుండానే అడిగింది. నేను రాసిన థీసిస్కి అమెరికన్ మెడికల్ అసోసియేషన్ వారు డాక్టరేట్ ఇచ్చారు తెలుసా? మీరు చెబితేగా నాకు తెలియడానికి, తమరు వింటేగా చెప్పడానికి. రాత్రి చెప్పాలని ఎంత ట్రై చేశాను. నువ్వు మంచి నిద్రలో ఉన్నావు. నాకు మీటింగ్ ఉంది, వెళుతున్నాను. అతను కాఫీ కప్పు అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. రాధ అక్కడే క్షణంసేపు నిలబడిపోయింది. కృష్ణ మీద అంతులేని ఆగ్రహం వచ్చింది. అతనికి ఆ పాటి ఆలోచన కూడా లేనందుకు చాలా కోపం వచ్చింది. అది ఆశాభంగంతో కూడిన ఆగ్రహం. రెండు రోజులు గడిచిపోయాయి. ఈ రెండు రోజులు రాధ మూగబోయిన వీణలా నిశ్శబ్దంగా ఉండిపోయింది. కృష్ణ గమనించాడో లేదో తెలీదు. రాధని కారణం ఏమిటి అని అడగలేదు. అతని ఈ పట్టనితనం రాధకి ఇంకా బాధగా ఉంది. ఆ సాయంత్రం త్వరగా ఇంటికి వచ్చేశాడు. రాధ, రాధ వస్తూనే కేకలు పెడుతూ వచ్చాడు. వంట ఇంట్లో ఉన్న రాధ పలకలేదు. ఎప్పటిలా ఏమిటి అంటూ అతనికి ఎదురు పరిగెత్తలేదు. కృష్ణకి రాధ పిలుపు విని కూడా పలకకుండా పోవడం చిరాకు అనిపించింది. అతను సరాసరి వంట ఇంటి గుమ్మం దగ్గరికే వచ్చాడు.
వంట ఇంట్లో ఉన్నావా? నీకు ఈ మధ్య వంటిల్లే వైకుంఠం అయిపోయిందేమిటి అన్నాడు. నా స్థానం ఇక్కడే అని తెలుసుకున్నాను. ఏమిటా మాటలు? ఒకసారి ఇలా రా, నీకోసం ఏం తెచ్చానో చూడు. రాధ తలెత్తలేదు, చూడలేదు. అతను లోపలికి రాబోయాడు. ఆగండి అక్కడే. మీకు ఈ మధ్య బూటుకాళ్లతో వంట ఇంట్లోకి రాకూడదనే విషయం కూడా గుర్తులేదు. ఓ సారీ. అతను ఆగిపోయాడు. దేవిగారు ఒకసారి ఇలా దయచేస్తారా? అతను బూట్లు విప్పుతూ అడిగాడు. ఇలా రా రాధ పిలిచాడు. రాధ రాలేదు. అతనే వంట ఇంట్లోకి వచ్చాడు. రాధ భుజం పట్టుకొని ఏదో చెప్పబోయాడు. రాధ అతని చెయ్యి తోసేసింది. ముఖం తిప్పేసుకుంది. బలవంతంగా ముఖం తన వైపు తిప్పుకున్నాడు. అరే ఏడుస్తున్నావా, ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు. బుద్ధి లేక. రాధ, ఏమిటా మాటలు? ఉన్న విషయం ఏమిటో చెప్పరాదు? ఇప్పుడు ఏమైందని ఎందుకా ఏడుపు? ఏ ఆడదైనా ఎందుకు ఏడుస్తుంది? భర్త తనని నిర్లక్ష్యం చేస్తున్నాడని, తనకి కాకుండా దూరం అయిపోతున్నాడని భయం వేస్తే తప్ప ఏడవదు. అతనికి కోపం వచ్చేసింది. నేను నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నానా? నీకు నేను దూరం అయిపోతున్నానా? నీకు నెక్లెస్ కొని తెచ్చాను. మనం ఇల్లు కొనబోతున్నాం. ఆ సంతోష వార్త చెప్పడానికి పరిగెత్తుకు వచ్చాను. నీకు అన్నీ ఉండాలని, నువ్వు దేనికి లోటు లేకుండా అందరికంటే బాగుండాలని, సుఖంగా ఉండాలని నా తాపత్రయం. నువ్వు అడగకుండానే అన్నీ నీకు అమర్చాలని ఆరాటపడుతున్నాను. ఇంతకంటే ఇంకేం చేయాలి నాకు తెలియదన్నాడు. రాధకి ఆవేశం పొంగులా వచ్చేసింది. అతని వైపు తిరిగింది. అదేనండి అదే, పెళ్ళామంటే పెంపుడు కుక్కకి బిస్కెట్ పడేసినట్టు చీరలు నగలు పడేస్తే చాలు అనుకుంటారు మగాళ్ళు. ఇల్లు వాకిలి ఏర్పరిస్తే చాలు అనుకుంటారు. ఆ వంకతో సంపాదన అంటూ ఎక్కడెక్కడికో వెళ్తారు. గొప్ప గొప్ప స్నేహాలు చేస్తారు. అదేమిటంటే సంపాదన అంటారు. ఆ సంపాదన నీకోసమేగా అంటారు. ఆ మాటకొస్తే నువ్వే మారిపోయావు. ఇదివరకు నేను ఇంటికి రాగానే నవ్వు ముఖంతో ఎదురొచ్చేదానివి. ఏమండి అలా అనకండి, అంత మాట అనకండి. నాకు మీ మీద ప్రేమ తగ్గిపోలేదండి. మీ నిర్లక్ష్యం నాకు రంపపుకోతగా ఉందండి. రాధ ఏడుస్తుంటే అతను గబాల్న వచ్చి పట్టుకున్నాడు. మీరు లేకపోతే నేను బ్రతకనని అనిపిస్తుందండి రాధ. ఇన్ని రోజుల నుంచి రాధ మనసులో ముసురుకున్న బాధ, ఆవేదన కన్నీటి వరదలై పొంగి వచ్చేసింది. కృష్ణ గబాల్న రాధని అక్కును చేర్చుకున్నాడు. రాధ ఒంటరితనం, భయం అతనికి అర్థమైంది. ఆ క్షణంలో రాధ పట్ల అతనికి మనసులో ఉన్న ప్రేమ రెట్టింపు అయింది. రాధని అతను చేతుల మధ్య లేవనెత్తి, పడక గదిలోకి తీసుకువెళ్ళాడు. రాధని మంచం మీద పడుకోబెట్టి గుండెలో ముఖం దాచుకున్నాడు. రాధ చేతులు అతనిని ఆర్తిగా ఆకలిగా ఉన్నట్టుగా పెనవేసుకున్నాయి. ఆ క్షణంలో అతను తనని తాను విస్మరించాడు. రాధ కోరికలో, రాధ ప్రేమలో కరిగిపోయాడు. ఎన్ని నెలల తర్వాత ప్రేమికుడైన కృష్ణ కనిపించాడు రాధకి. కృష్ణ జూబ్లీ హిల్స్లో అమ్మకానికి వచ్చిన ఇల్లు ఒకటి కొనేశాడు. ఆ ఇంటి మేడ పైభాగంలో నుంచి చూస్తే సిటీ అంతా కన్నుల పండుగగా కనిపిస్తుంది. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.